హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Divine Tarot. Today వచ్చేసి మీ person current feelings and next action. So ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుంది. Male, female, married, unmarried lover, secret crush, third party సిచ్యువేషన్లో ఉన్న, and separation, no contact, blocked situation, ఒకరొకరు బ్లాక్ చేసుకున్న, బ్రేకప్ సిచ్యువేషన్లో ఉన్న, అండ్ సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, మాట్లాడుకుంటున్నా సరిగా మాట్లాడుకోకుండా మిస్అండర్స్టాండింగ్ ఉన్నా, మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్న వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ నుండి త్రీ టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. So మీరు చూపించిన ప్రేమ, మీ మధ్య ఉన్న ఎమోషనల్ బాండింగ్, మీ మధ్య ఉన్న కనెక్షన్, సో ఈ పర్సన్ ఇంకా మర్చిపోలేకపోతున్నారైతే అర్థమవుతుంది. సిక్స్ ఆఫ్ స్వర్డ్కి క్లారిఫై. ఓకే, ఫస్ట్ మీది డివైన్ కనెక్షన్, అంటే యూనివర్స్ కలిపిన బంధం, యూనివర్స్ కలిపిన జంట అనమాట. మీరు twin flame or soulmate, karmic, అంటే మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అవ్వచ్చు, లేదా అదర్ రిలేషన్ అయి ఉండొచ్చు, మీరు లవర్స్ అయి ఉండొచ్చు, what ever A relation అయినా మీదైతే ఫస్ట్ అయితే destiny connection. So destiny connection ఏంటంటే ఎటు విడిపోయినా ఎలా విడిపోయినా ఒక కర్మ అనేది రాసి ఉంటుంది. సో మీ లైఫ్లో మీ పర్సన్ ఉన్నంత కాలం మీరు ఎన్ని సార్లు గొడవలు పడ్డా తిప్పి తిప్పి మళ్ళీ మీ పర్సన్ మీ దగ్గరికి రావడం, మీరు మీ పర్సన్ దగ్గరికి రావడం, సో అది కామన్గా జరుగుతుంది అనమాట, భూమి గుండ్రంగా ఉన్నట్టుగా. సో మీరు ఎటువైపు వెళ్ళినా తిరిగి ఇటువైపుకే వస్తారు. బాల్ ఎంత స్పీడ్గా కొట్టినా మళ్ళీ మన వైపే పడ్డట్టు. సో మీరు ఎటువైపు ఎంత దూరంగా వెళ్తున్నా మళ్ళీ ఇలాగే కలుసుకుంటూ ఉంటారనమాట, because of destiny love, destiny love అనమాట. సో డెస్టినీ కలిపింది కాబట్టే. సో డెస్టినీలో ఏంటి అంటే సో కలుస్తారు కానీ చాలా అప్ అండ్ డౌన్స్ అనేవి ఉంటాయి. ఎందుకంటే ప్రశాంతంగా ఉండకుండా, అంటే ఈ డెస్టినీ లవ్లో ఏంజల్స్ ఏం చేస్తారంటే ఫస్ట్ మీ తప్పుల్ని సరిదిద్దడానికి ట్రై చేస్తారు. మీ పర్సన్ మీతో జెన్యున్గా ఉండేలాగా, మీరు మీ పర్సన్తో జెన్యున్గా ఉండేలాగా, ఒకరినొకరు అర్థం చేసుకునేలాగా కలవాలంటే డివైన్ టైమింగ్లో కలుపుతారనమాట. సో ఈ టైం వల్ల ఏంటంటే కొంచెం అప్ అండ్ డౌన్స్ ఎక్కువగా ఉంటాయి. అంటే మిమ్మల్ని పూర్తి జెన్యున్గా ఒకరిని ఒకరు నిజాయితీగా మార్చే క్రమంలో ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అందుకే మనకి డిస్టెన్స్ వస్తున్నాయి, అందుకే డిస్టెన్స్ వస్తాయి, అపార్థాలు వస్తాయి, గ్యాప్లు వస్తాయి, ఇలా జరుగుతూ ఉంటుంది అనమాట. ఎందుకంటే మనలో ప్యూరిటీ తీసుకురావడానికి కొన్ని కొన్ని ఇలా జరుగుతూ ఉంటాయి. సో డెస్టినీ కనెక్షన్ కాబట్టి మళ్ళీ మీ పర్సన్ కూడా అదే ఫీల్ అవుతున్నారు. వాళ్ళ రాతలో, వాళ్ళ లైఫ్లో మీరు ఒక మెయిన్ పార్ట్ అని ఫీల్ అవుతున్నారు. అండ్ టైం కోసం చూస్తున్నారండి. టైమే కలిపితే ఆ టైమే మనల్ని కలుపుతుంది, టైమే కలపాలి అని కూడా అనుకుంటున్నారు. ఆ టైం వచ్చినప్పుడు చూద్దాం. బట్ కొంత టైం చూసుకుంటున్నారు, కొంత టైం చూసుకొని ఇక రీచ్ అవుదాం అనుకుంటున్నారు. వాళ్ళకైతే ఇంకా మీతో స్టేబుల్గా కంటిన్యూ చేయాలని ఉంది. కొంతమందికి మనీ పరంగా వాళ్ళైనా హెల్ప్ చేసి ఉండాలి, లేదా మీరైనా హెల్ప్ చేసి ఉండాలి. కొంతమందికి మనీ హెల్పింగ్ ఉంది. అండ్ ఓవరాల్గా ఇది ఒక ఎమోషనల్ బాండింగ్. ఎమోషనల్గా కూడా మీరు మీ పర్సన్ చాలా దగ్గర అయ్యారు, కంటిన్యూ చేస్తున్నారు రిలేషన్ని, ఇంకా కంటిన్యూ చేయాలని ఉంది. సో మీ పర్సన్కి మీ రిలేషన్ని వదులుకోవాలని లేదు. Because వాళ్ళు మీతో మాట్లాడుతున్నప్పుడు, మీతో ఉంటున్నప్పుడు వాళ్ళు చాలా హ్యాపీగా మీ ప్రజెన్స్లో వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. అందుకే వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని మీరు లేకపోవడం వల్ల ఏంటంటే వాళ్ళు హ్యాపీనెస్ని మిస్ అవుతున్నారు. ఒక సంతోషం, ఒక స్పార్క్ అనేది మనసులో ఒక స్పార్క్ అనేది వస్తుంది. మనకి ఇష్టమైన వాళ్ళతో మాట్లాడేటప్పుడు మనకి మనసు జీవమంటుంది, మనసులో హ్యాపీనెస్ అనేది వస్తుంది అనమాట. ఆ హ్యాపీనెస్ అనేది మీ పర్సన్ మిస్ అవుతున్నారు. మీతో మాట్లాడినప్పుడు, మీతో ఉంటున్నప్పుడు వాళ్ళకి ఒక హ్యాపీనెస్ అనేది వచ్చేది, ఆ హ్యాపీనెస్ని మిస్ అవుతున్నారు. అండ్ అండ్ వాళ్ళు మీ మధ్య ఉన్న బంధాన్ని తెంచుకోలేకపోతున్నారు అనమాట. అంటే ఎంత కంట్రోల్ చేసుకున్నా, ఎంత వద్దనుకున్నా మీరు గుర్తు రావడం, మళ్ళీ కలవాలనుకోవడం, ఇంక నేను మర్చిపోయేలాగా లేను, ఈ పర్సన్ని నేను మర్చిపోనేమో అని వాళ్ళ మైండ్కి కూడా అనిపిస్తుంది. సో నేను మర్చిపోలేను, మళ్ళీ కలిసిపోవడమే బెటర్ అనేలాగా వాళ్ళకి అనిపిస్తుంది. వాళ్ళ లైఫ్లో మీరు ఒక స్థిరమైన పర్సన్, మీరు వాళ్ళ వైఫ్ ఆర్ హస్బెండ్ అయినా అయి ఉంటారు. అండ్ కొంతమంది వైఫ్ ఆర్ హస్బెండ్ కాకపోయినా లవర్స్ అయినా స్ట్రాంగ్ పర్సన్, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీరు స్ట్రాంగ్ బాండింగ్. వాళ్ళ లైఫ్లో మీరు లాస్ట్ వరకు ఉండాలి, ఉండే ఒక పర్సన్ మీరు. మీరు వాళ్ళకి ఫైనాన్షియల్ హెల్పింగ్, ఎమోషనల్ హెల్పింగ్, కొంతమంది ఫిజికల్ హెల్పింగ్ చాలా సంతోషాన్ని ఇచ్చారు కూడా. కొంతమందికి ఫిజికల్, కొంతమందికి ఫైనాన్షియల్, కొంతమందికి ఎమోషనల్, కొంతమందికి అన్నీ కూడా ఇచ్చున్నారు. మీరు స్టేబుల్గా వాళ్ళ లైఫ్లో ఒక ఉండే పర్సన్ మీరు. చాలా ఇయర్స్ రిలేషన్ కూడా కొంతమందిది, కొంతమందిది రీసెంట్ అయినా క్లోజ్ బాండింగ్ అనేది ఏర్పడింది. సో మీ మధ్య ఉన్న ప్రేమ బంధం సడన్గా కొన్ని గొడవల వల్ల, కొన్ని అపార్థాల వల్ల, కొన్ని నిజాలు తెలియడం వల్ల, కొన్ని వాటి వల్ల, కమిట్మెంట్ ఇష్యూస్ వల్ల, అనుమానాల వల్ల, గొడవల వల్ల, మిస్ మిస్అండర్స్టాండింగ్ వల్ల సడన్గా అనుకోకుండా షాకింగ్గా మీకు మీ పర్సన్కి మధ్య గ్యాప్ అనేది వచ్చింది. మీ పర్సన్ ఇంత ప్రేమగా ఉన్న మా మధ్య ఇలాంటి ఒక గ్యాప్ వచ్చింది అని వాళ్ళైతే డెఫినెట్లీ ప్రేమ పోయింది అండ్ హ్యాపీనెస్ పోయింది అని అయితే ఫీల్ అవుతున్నారు. సో వాళ్ళు మీ ప్రేమకైతే ఫిదా అయిపోయారు. ఇక్కడ మీరు చాలా చాలా ఎక్స్పెన్సివ్ గిఫ్ట్ అనమాట వాళ్ళకి. సో ఇక్కడ ఫైనాన్షియల్గా మ్యాక్సిమం ఫైనాన్షియల్ హెల్పింగ్ చాలా చేశారు, ప్రేమనిచ్చారు, వాళ్ళకి అన్ని దారపోసారు. చెప్పాలంటే మీ పర్సన్కి మీరు చాలా ఇచ్చారనేది ఇక్కడ కనిపిస్తుంది. మీ పర్సన్ అయినా మీకు హెల్ప్ చేసి ఉండాలండి ఫైనాన్షియల్ కానీ అన్ని విధాలుగా, లేదా మీరే చేసే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. సో ఇక్కడ అన్ని విధాలుగా కూడా హెల్ప్ చేశారు. ఇక్కడ మీరు చాలా స్ట్రాంగ్గా వాళ్ళకి కనిపిస్తున్నారు. ఏంటి అంటే అన్ని విధాలుగా మీరు ఇచ్చే స్థాయిలో ఉంటారు, వాళ్ళు తీసుకునే స్థాయిలో ఉంటారు. మ్యాక్సిమం అదే అవుతుంది, ఎక్కువగా అదే అవుతుంది. కొంతమంది మాత్రమే వాళ్ళు ఇస్తారు, మీరు తీసుకుంటారు. ఎక్కువ మందిలో మీరు ఇస్తారు, వాళ్ళు తీసుకుంటారు. అది ప్రేమ అయినా, కేరింగ్ అయినా, పైసలైనా, అమౌంట్ అయినా, డబ్బులైనా సరే, మనీ సపోర్ట్ అయినా సరే, ఎమోషనల్ ప్రేమ అయినా సరే, ఫిజికల్ కనెక్షన్ అయినా సరే, టోటల్లీ ఏంటి అంటే ఇక్కడ మీ పర్సన్కి మీరు అన్నీ ఇచ్చారు కాబట్టి ఈరోజు మీ పర్సన్ మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు. మీ పర్సన్కి మీలాంటి ఒక పర్సన్ దొరకరని భావిస్తున్నారు. మీరు వాళ్ళని బిహేవియర్కి వాళ్ళని అవాయిడ్ చేసినా వాళ్ళు కూడా ఫీల్ అవుతున్నారు. అండ్ వాళ్ళు మిమ్మల్ని అవాయిడ్ చేసినప్పటికీ కూడా వాళ్ళ మనసులో మీరు ఇంకా ఉన్నారు. Because of situations వల్ల వాళ్ళు కొంచెం మిమ్మల్ని అవాయిడ్ చేయొచ్చు, కానీ ఇంకా వాళ్ళు ఏంటంటే వద్దనుకొని సైలెంట్గా ఉన్నా కానీ ఇంకా ఆలోచిస్తున్నారు, మిమ్మల్ని గట్టిగా వదులుకోకూడదు అని ఫిక్స్ అయ్యారండి. సో వాళ్ళు ఆల్రెడీ రియలైజ్ అయిపోయారు, మిస్ అవుతున్నారు, మళ్ళీ రావడానికి సిద్ధంగా ఉన్నారు. మీ మీద చాలా ఫీలింగ్స్ వస్తున్నప్పటికీ కూడా బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. సో ఈ రిలేషన్ కోసం ఇంకా నిలబడాలని అనుకుంటున్నారు వాళ్ళు. ఖచ్చితంగా సక్సెస్ చేసుకోవాలనే అనే ఉంది వాళ్ళకి, మీ రిలేషన్ని సక్సెస్ చేసుకోవాలనే ఉంది. ఎందుకంటే వదులుకోవాలని అయితే లేదు. ఎందుకంటే ఆల్రెడీ మీ ఇద్దరి మధ్య కొంత బంధం ఉంది. వైఫ్ అండ్ హస్బెండ్ అయితే పిల్లలు, ఫ్యామిలీ, ఇంతకుముందు గడిపిన సందర్భాలు, అలాగే హ్యాపీ మూమెంట్స్, ఒకరినొకరు అర్థం, వైఫ్ అండ్ హస్బెండ్ కాబట్టి బాండింగ్ బాగుంటుంది. అలాగే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయినా, లవర్స్ అయినా మ్యారేజ్ చేసుకుందాం అనుకొని ఇలా అంటే ఒక బాండింగ్ అనేది పెంచుకున్నారండి. ఇలాగే ఒక బాండింగ్ అనేది పెంచుకొని అది వేర్లు దాకా వెళ్ళి అంటే ఆ బాండింగ్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంది. ఒకరినొకరు తెంచుకోలేకపోతున్నారు, విడిపోలేకపోతున్నారు, ఒకరికొకరికి బాగా కనెక్ట్ అయ్యారు. సో మీ పర్సన్ కూడా మిమ్మల్ని వదులుకు వాళ్ళ లైఫ్లో వదులుకోలేని ఒక ముత్యం, వదులుకోలేని ఒక డైమండ్, వదులుకోలేని ఒక వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది మీరే. సో కానీ ఇప్పుడు అంత ప్రేమించే వ్యక్తిని వీళ్ళు వదులుకోవడానికి రీజన్ కొన్ని రీజన్స్ ఉంటాయి. పాస్ట్లో ఇక్కడ ఏమైనా అయి ఉండొచ్చు, మిస్అండర్స్టాండింగ్ అవ్వచ్చు, అనుమానాలకు దారితీసి ఉండొచ్చు, కమిట్మెంట్ ఇష్యూస్ జరిగి ఉండొచ్చు, గొడవలు అయి ఉండొచ్చు, అనుమానాలు అయి ఉండొచ్చు, ఏమైనా మీ మధ్య గొడవలు జరిగి ఉండొచ్చు. సో ఏది లేకుండా ఈ పర్సన్ మిమ్మల్ని అవాయిడ్ చేయరు కదా. సో సంథింగ్ ఏదో ప్రాబ్లం, మీ వల్ల ఏదైనా ప్రాబ్లం వస్తుంది, మీ వల్ల ఏమైనా గొడవలు అవుతాయి, ఇద్దరికి గొడవలు అవుతున్నాయి, మళ్ళీ ఈ రిలేషన్లో ఉండటం అసాధ్యం, మళ్ళీ కంటిన్యూ చేయాలంటే కష్టం, మళ్ళీ ఇలాగే గొడవలు అవుతూ ఉంటాయి, నా వల్ల కాదు అనుకొని ఇలా కొన్ని సందర్భాల్లో మళ్ళీ స్టెప్ వేయాలంటే ఆలోచిస్తున్నారు. కానీ స్టెప్ వేయాలంటే నిదానంగా వేద్దాం, ఇప్పుడే కాదు జాగ్రత్తగా ఆచితూచి వేద్దాం అనుకుంటున్నారు. కానీ ఏవో గొడవలు వస్తాయి, ఏవో మిస్అండర్స్టాండింగ్ వస్తాయి, ఏవో వస్తాయి అని చెప్పి కంప్లీట్గా వదిలేను అనుకోవట్లేదు. టేక్ టైం తీసుకుంటున్నారు. అంటే వాళ్ళు టైం తీసుకొని కొంచెం నిదానంగా లేసే స్టెప్ ఈసారి నిదానంగా జాగ్రత్తగా వేయాలి అనుకుంటున్నారు. Because కొంతమంది రిలేషన్లు ఇంట్లో తెలిసి గొడవలు జరిగి కూడా ఉండొచ్చు. అలాంటి క్షణంలో వీళ్ళు స్టెప్ ఫాస్ట్ ఫాస్ట్గా తీసుకోలేరు, మళ్ళీ గొడవలు అవుతాయని చెప్పి నిదానంగా తీసుకుంటారు. కానీ ఎన్ని గొడవలైనా మీ మధ్య అపార్థాలు అవ్వనివ్వండి, అనుమానాలే అవ్వనివ్వండి, గొడవలే అవ్వనివ్వండి, ఏ రిలేషన్ అయినా మీ పర్సన్ ఈసారి స్టెప్ వేసేటప్పుడు నిదానంగా ఆచితూచి అడుగు వేయాలి. ఆ రష్గా కాకుండా ఫాస్ట్గా కాకుండా, ఎందుకంటే ఆల్రెడీ ప్రాబ్లమ్స్ జరిగాయి, మళ్ళీ అలాగే వెనక ముందు చూసుకోకుండా అడిగేస్తే మళ్ళీ అదే ప్రాబ్లం వస్తుంది. సో అలా ప్రాబ్లం రాకుండా నిదానంగా స్టెప్ తీసుకోవాలి, నిదానంగా అడుగు వేయాలనుకుంటున్నారు తప్ప ఇంకా మీ రిలేషన్ని కంటిన్యూ చేయడానికి, ఇంకా మీ రిలేషన్లో పోరాడడానికి వీళ్ళు రెడీగా ఉన్నారు. అండ్ అగైన్ మళ్ళీ కంటిన్యూ చేయడానికి ఆల్వేస్ రెడీగా ఉన్నారు. వీళ్ళు ఇంకా మీ రిలేషన్ని గివప్ చేయట్లేదు, వదలలేదు. కానీ కొన్ని సిచ్యువేషన్ వల్ల ధైర్యం తెచ్చుకోవడానికి మాత్రం మళ్ళీ అలాంటి ఫేస్ చేయాలి కాబట్టి కొంచెం బ్యాక్ స్టెప్లో కొంచెం నిదానంలో ఉన్నారు. ఓవరాల్గా వాళ్ళు ఆల్రెడీ డిసైడెడ్, బట్ ఎప్పుడు రావాలి ఏంటి అనేది డివైన్ టైమింగ్ మీద ఆధారపడిపోతుంది. సో కంప్లీట్గా డివైన్ టైమింగే. సో డివైన్ టైమింగ్ ఏంటంటే మీరు మళ్ళీ కలిసినప్పుడు కొంచెం విడిపోకుండా స్ట్రాంగ్గా ఉండడానికి డివైన్ ఒక టైంని సిద్ధం చేస్తున్నారు. ఆ టైంలోనే మీరు కలుస్తారనమాట. అందుకే కొంచెం లేట్ అవుతూ ఉంటుంది. సో ఏ టైం మంచి డివైన్ టైమింగ్లో కలిస్తే బాండింగ్ అనేది స్ట్రాంగ్గా ఉంటుంది. మీరు కలిసిన దానికి ఇన్నాళ్ళ గ్యాప్కి ఒక అర్థం ఉంటుంది. సో అలా మంచి టైంలో డివైన్ మిమ్మల్ని కలుపుతారు, దాన్ని డివైన్ టైమింగ్ అంటారు. అందుకే ఎవరు ఎంత ఏడ్చినా ఎవరు ఎంత మొత్తుకున్నా సరే ఎప్పుడు పడితే అప్పుడు కలపరు. సో డివైన్ టైమింగ్లోనే కలుస్తారు, అనుకోకుండా కలుస్తారు అనమాట. సో డివైన్ టైమింగ్ అనేది ఒకటి ఉంటుంది. ఆ టైంలో మీ పర్సన్కి అనుకోకుండా ధైర్యం, అనుకోకుండా అపార్థాలు తొలగిపోవడం, అనుకోకుండా స్టెప్ అనేది తీసుకుంటారు. మీరు వెళ్ళిన యాక్సెప్ట్ చేస్తారు, లేదా వాళ్ళే వస్తారు. సో మీ పర్సన్కి మీ మధ్య టెంపరీ గ్యాప్తో ఉండాలని ఉంది, కానీ పర్మనెంట్గా దూరం చేసుకోవాలని లేదు. కొంచెం టైం కోసం చూస్తున్నారు వాళ్ళు హీల్ అవ్వటానికి కానీ, మీరు వాళ్ళని యాక్సెప్ట్ చేస్తారా లేదా అన్న భయం వల్ల కానీ, అండ్ వాళ్ళు మళ్ళీ మిమ్మల్ని నమ్మాలన్నా కానీ కొంచెం హీల్ అవ్వడానికి అలిగిన ఈగోలైనా యాటిట్యూడ్లైనా కొంచెం టైం తీసుకుంటున్నారు. ఇక్కడ ఏదైనా సరే మీ పర్సన్ మీకు టెంపరీగా మాత్రమే టైం స్పేస్ తీసుకోవాలనుకుంటున్నారు, కానీ పర్మనెంట్గా విడిపో విడిపోయే ఉద్దేశాలు లేవు. సో రిలేషన్ అనేది మళ్ళీ సక్సెస్ఫుల్గా చేయాలనుకుంటున్నారు. వాళ్ళ లైఫ్లో మీరుంటే వాళ్ళకు ఒక సపోర్ట్ ఉంటుంది, ఏదో విన్ అయిపోయిన ఫీలింగ్ ఉంటుంది, ఫిజికల్గా కూడా హ్యాపీగా ఉంటుంది. సో ఒక మంచి పార్ట్నర్ నా లైఫ్లో ఉన్నారు, క్లోజ్ పర్సన్ ఉన్నారు అని వాళ్ళకి ఒక టెన్షన్ కూడా లేకుండా రిలీఫ్గా ఉంటుంది అనమాట. వాళ్ళకి ఫిజికల్ పరంగా ఒక బాండింగ్ అనేది వాళ్ళ లైఫ్లో మీరు మీరు ఉన్నట్టుగా వాళ్ళకి ఉంటుంది. ఒక మంచి బాండింగ్, ప్రేమ అన్నీ ఉంటాయి. వాళ్ళకు ఒక హ్యాపీనెస్, ఏదో గెలిచినట్టుగా కూడా వాళ్ళకి అనిపిస్తుంది. ఇప్పుడు వాళ్ళకి ఇన్ని ఫీలింగ్స్ ఉన్నాయి కానీ వాళ్ళు చెప్పట్లేదు. అంటే వాళ్ళ ఫీలింగ్స్ని వాళ్ళు దాచుకుంటున్నారు. వాళ్ళకి డే బై డే మీ మీద ఫీలింగ్స్ ఎక్కువ అవుతున్నాయి, ఇష్టం ఎక్కువ అవుతుంది, కానీ వాళ్ళ ఫీలింగ్స్ అన్ని ఇలా హోల్డ్ చేసి దాచిపెట్టుకుంటున్నారు. Because ఇప్పుడే కాదు, టైం ఉంది ఫీలింగ్స్ అన్ని వ్యక్తపరచడానికి, ఫీలింగ్స్ అన్ని బయటకు తీసుకోవడానికి ఇంకా టైం ఉంది. దేనికో భయపడుతున్నారు, ఆ భయం పోవాలి. దేనికో టెన్షన్ పడుతున్నారు, ఆ టెన్షన్ పోవాలి. ఇంకొన్ని ఉంటాయి ఏవైనా సరే హీలింగ్, బాధపడి మీరు హర్ట్ చేస్తే ఆ హర్టింగ్ ఉంటుంది, ఆ హర్టింగ్ పోవాలి. మీరు వాళ్ళని యాక్సెప్ట్ చేస్తారని మీరు వాళ్ళని యాక్సెప్ట్ చేయాలి. మీ మీ నుంచి కొంచెం వాళ్ళకి మీరు యాక్సెప్ట్ చేస్తారని నమ్మకం కలగాలి. ఇలా చాలా ఉంటాయి, కొన్ని కొన్ని ఉంటాయి. సో అవన్నీ కలిగిన రోజున వీళ్ళు డెఫినెట్లీ ఫీలింగ్స్ ఓపెన్ చేస్తారు. ప్రస్తుతానికి క్లోజ్డ్గా ఉన్నారు, కానీ రిలేషన్ వదులుకోవాలని లేదు, కానీ మాట్లాడలేదు. కానీ కానీ వీళ్ళు ఇలాగే మాట్లాడకుండా ఇలాగే ఉండిపోతారని కాదు. ప్రేమ ఉన్న వాళ్ళు ఎప్పటికైనా ఓపెన్ అవుతారు, ఇప్పుడు కాకపోయినా తర్వాతైనా ఓపెన్ అవుతారు. సో మనకు కావాల్సిన మెయిన్ పాయింట్ మీ పర్సన్కి ప్రేమ ఉంది కాబట్టి ఈ రోజు కాకపోయినా సండే కాకపోయినా మండే, మండే కాకపోయినా ట్యూస్డే, అర్థమైందా? జనవరి కాకపోయినా ఫిబ్రవరి, అంటే ఈ రోజు కాకపోయినా రేపైనా సరే ఈ పర్సన్లో చేంజ్ మారుతారు. సో ప్రేమ ఉన్న వాళ్ళు ఏదో ఒక రోజు మారుతారు, మళ్ళీ వస్తారు. ప్రేమ లేని వాళ్ళు ఎప్పటికీ రారు. సో ప్రేమ ఉన్న వాళ్ళు కొంచెం గ్యాప్ తీసుకున్నా మళ్ళీ రిటర్న్ బ్యాక్ ఇస్తారు, అంటే కమ్ బ్యాక్ ఇస్తారు. సో మీ పర్సన్కి ప్రేమ ఉంది కాబట్టి వీళ్ళు కమ్ బ్యాక్ ఇస్తారు. ప్రేమ లేని వాళ్ళైతే రారు, కానీ ప్రేమ ఉన్న వాళ్ళు కమ్ బ్యాక్ ఇస్తారు. కొంచెం దూరం ఉన్నా వాళ్ళ మీ ఆలోచనలతోనే ఉంటారు, మళ్ళీ కలవాలని ఉద్దేశంతోనే ఉంటారు. ఏదో ఈగోలో యాటిట్యూడ్లతోనే మీరు వాళ్ళు సైలెంట్ ఉండొచ్చు, what ever ఏదైనా కానీ ప్రేమ ఉంది కాబట్టి కమ్ బ్యాక్ ఇస్తారు. సో మీ పర్సన్ మళ్ళీ కమ్ బ్యాక్ ఇస్తారు, మీతో ఎప్పటిలాగే ఉంటారు. సో ఇది general reading and personal reading కావాలన్నా తీసుకోవచ్చు. Bottom of the deck, bottom of the deck కూడా సిక్స్ ఆఫ్ కప్స్ వచ్చింది. ఇక్కడ కొంతమందికి చాలా ఇయర్స్ చైల్డ్హుడ్ ఫ్రెండ్స్, క్లాస్మేట్స్, కాలేజ్లో ఉన్న వాళ్ళ నుంచి స్కూల్ అంటే ఎప్పటి నుంచో తెలిసిన వాళ్ళు, రిలేషన్లో చాలా ఇయర్స్ రిలేషన్, పది పదిహేను సంవత్సరాల రిలేషన్, ఆరేడెనిమిది సంవత్సరాల రిలేషన్, ఇంకొంతమంది చాలా ఇయర్స్ రిలేషన్, చాలా ఇయర్స్ నుంచి తెలిసిన వాళ్ళు కూడా అయి ఉండొచ్చు, రిలేటివ్స్ అయి ఉండొచ్చు, అండ్ వైఫ్ అండ్ హస్బెండ్ అవ్వచ్చు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయినా, మ్యారేజ్ కమిట్మెంట్ కోసం లవర్స్ అయినా, ఏ ఏ రిలేషన్ అయినా. కొంతమందికి రీసెంట్, కొంతమందికి చాలా ఇయర్స్ అయి ఉండొచ్చు. కానీ ఏదైనా ఈ పర్సన్ మాత్రం మళ్ళీ మిమ్మల్ని కలవాలనుకుంటున్నారు. ఇప్పటికీ సపరేషన్ అయినా, నో కాంటాక్ట్ అయినా, సరిగా మాట్లాడుకోకపోయినా మీతో ఉంటున్నా ఈ పర్సన్ ఇప్పటికీ మీ గురించి మంచిగానే, వాళ్ళకి మీ మీద మంచి ఒపీనియన్ ఉంది, మంచి జ్ఞాపకాలు ఉన్నాయి. సో వాటితో ఊహించుకుంటూ బతికేస్తున్నారు, వాటి వాటి వాటిని ఊహించుకుంటూ ఉంటున్నారు. మీరు ఎలా వాళ్ళని గుర్తుపెట్టుకుంటున్నారో వాళ్ళు కూడా మిమ్మల్ని అలాగే గుర్తుపెట్టుకుంటూ ఉన్నారు. ఓకేనా? సో మీ ఎనర్జీ చెక్ చేద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో, సారీ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఎనర్జీ ఏంటి, మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మీద current feelings and next action. So ఇవి మీ ఎనర్జీస్. మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మీద current feelings and next action. చాలా ఓపికతో వెయిట్ చేస్తున్నారు, చాలా ఓపిక ఉంది మీకు. భయం వేస్తుంది కలుస్తామో లేదో, ఇంత పెద్ద గొడవలు జరిగాయి. కొంతమందికి రిలేషన్ ఇంట్లో తెలిసి గొడవలు జరిగి కూడా ఉన్నాయండి. సో ఆ గొడవల వల్ల ఏంటి అంటే మళ్ళీ కలుస్తామో లేదన్న భయం కూడా ఏర్పడింది. మీ పర్సన్ని మీ దగ్గరికి రానియకుండా ఆపేవాళ్ళు, మీ పర్సన్ వేరే వాళ్ళకి భయపడి రాకుండా, మీరు కానీ వాళ్ళు కానీ ఇలాంటి మూడో వ్యక్తులు మూడో విషయాల వల్ల గొడవలు జరిగి ఆగిపోయే వాళ్ళు కూడా ఉన్నారు. Commitment issues, wife and husband అయినా గొడవలు జరగటం, అనుమానాలు, అపార్థాలు, మిస్అండర్స్టాండింగ్, గొడవలు జరిగి ఇలా ఉన్నాయి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయినా, ఫ్యామిలీ అయినా, సారీ మ్యారీడ్ అయినా, లవర్స్ అయినా.
మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూసే వాళ్ళకు కూడా కమిట్మెంట్ ఇష్యూస్ ఉన్నాయి. ఏదైనా మీరు ఓపికతో చూస్తున్నారు, ఎదురు చూస్తున్నారండి, కానీ భయంగా ఉంది. రిలేషన్ మళ్ళీ వర్కౌట్ అవుతుందో లేదో అని భయంగా ఉంది. ఎందుకంటే ఈ పర్సన్ మీద మీరు ఫ్యామిలీ ఊహించుకున్నారు, ఆల్రెడీ ఫ్యామిలీ అయి ఉండొచ్చు. కొంతమంది ఏమో చాలా ఎమోషనల్గా కనెక్ట్ అయిపోయారు ఈ పర్సన్కి. సో మీకు అందుకే భయం వేస్తుంది, ఈ పర్సన్ లేకుండా ఉండలేనేమోనన్న భయం వేస్తుంది. సో ఇంకా వెయిట్ చేస్తున్నారు, మళ్ళీ కొత్తగా ఈ ఈ రిలేషన్ని ప్రారంభించాలనుకుంటున్నారు. ఈ పర్సన్ని బాగా స్పై చేస్తున్నారండి. ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఈ పర్సన్ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు. విడిగా కనపడితే వాళ్ళని చూస్తూ ఉన్నారు. ఆఫ్లైన్ అయితే వాళ్ళ స్టేటస్లో వాళ్ళ నెంబర్ చేసి చెక్ చేయడము, ప్రతిసారి వాళ్ళకి సంబంధించింది ఏదో ఒకటి సెర్చ్ చేస్తూనే ఉన్నారు. మీరు నెంబర్ సెర్చింగో, ఇన్స్టానో, వాట్సాప్, ట్రూ కాలరో, నెంబరో ఇలా ఏదో ఒకటి సెర్చ్ చేస్తూనే ఉన్నారు. ఫేస్బుక్ ఆల్సో. ఎస్, మాటల ద్వారా హట్ అయిన హట్ అయ్యారు. మాటల ద్వారా, చేష్టల ద్వారా, కమిట్మెంట్ ఇష్యూస్ ద్వారా, గొడవలు, అనుమానాలు, మూడో వ్యక్తుల గురించి ఎవరో గురించి మీరు గొడవలు పడటం, ఎవరో మధ్యలో ఇన్వాల్వ్ అయ్యి మీ మధ్య గొడవలు పెట్టడం, మీ పర్సన్ మిమ్మల్ని హర్ట్ చేయడం, మాటలతో మీ పర్సన్ మిమ్మల్ని హర్ట్ చేయడం, లేదా మీరు మీ పర్సన్ హర్ట్ చేయడం లాంటివి జరిగాయి. ఇంకా ఫ్యూచర్ కోసం చూస్తున్నారు. హర్ట్ అయ్యింది రిలేషన్, హర్ట్ అయ్యింది, కానీ ఇంకా హోప్ ఉంది, కలుస్తామనే హోప్ ఉంది. సో చూడండి, ఇక్కడ ఇందాక ఫస్ట్ కార్డ్ అదే. సో ఇక్కడ నైన్ ఆఫ్ వ్యాండ్స్, ఎవ్వరు కూడా ఇక్కడ రిలేషన్లో గివప్ ఇవ్వడానికి రెడీగా లేరు, ఇంకా వెయిటింగ్లోనే ఉన్నారు. ఇంకా స్ట్రాంగ్ చేద్దాం, కంటిన్యూ చేద్దాం అని ఇలాగే ఉన్నారు. ఇంకా ఒకరినొకరు మిస్ అవుతున్నారు స్ట్రాంగ్గా. ఇది చూస్తున్న వాళ్ళలో కొంతమందిలో అదర్ కంట్రీస్లో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. సో రిలేషన్ని వదలక వదలటానికి ఎవరికీ ఇష్టం లేదని ఇక్కడ అర్థమవుతుంది. కొంతమంది అదర్ కంట్రీ, అదర్ స్టేట్లో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. మీరు కానీ మీ పర్సన్ కానీ అదర్ స్టేట్, అదర్ కంట్రీకి వెళ్ళాలన్న వాళ్ళు కూడా ఉన్నారు. ఎక్కువ మంది అండి, ఇది అందరికీ వర్తిస్తుందండి, ఆఖరికి అదర్ కంట్రీలో ఉన్న వాళ్ళు కూడా వర్తిస్తుందని చెప్తున్నాను, ఓకేనా. ఇంకా రిలేషన్ అయితే వదులుకోవడానికి సిద్ధంగా లేరు, డైలమాలో ఉన్నారు, కన్ఫ్యూజన్లో ఉన్నారు, మాట్లాడాలా వద్దా అనే మౌనంలో ఉన్నారు. మీరు కూడా మౌనం పాటిస్తున్నారు కొంతమంది అయితే. గట్టిగా మూవ్ ఆన్ అయిపోదామన్నా అవలేకపోతున్నారు, కానీ ఎట్లా ఏదో ఒక రకంగా నిలబడుతున్నారు రిలేషన్లోనే, మళ్ళీ స్ట్రాంగ్గా మిస్ అవుతున్నారు. ఫైనాన్షియల్గా కూడా కొద్దిగా స్టక్లో ఉన్నారు. కొంతమందికి కోర్టు కేసులు, పోలీస్ కేసులు అలాంటి గొడవలు కూడా జరిగాయి రిలేషన్ మనీ పరంగా. సో లీగల్గా కూడా కనెక్షన్లో లీగల్గా కూడా కొన్ని జరుగు జరుగున్నాయి. అండ్ సెకండ్ మ్యారేజ్, డైవర్స్ కేసులు అయిపోయిన వాళ్ళు, ఆల్రెడీ డైవర్స్ అయిపోయిన వాళ్ళు కనెక్షన్లోకి రావడం ఇలాంటివి కూడా జరిగి ఉండొచ్చు. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ కొంతమందిది మీ పర్సన్ అలిగి ఎప్పటికో వస్తారు, గొడవ పడతారు, వెళ్తారు, మళ్ళీ వాళ్ళకి ఇష్టమైనప్పుడు వస్తారు, బ్లాక్ చేస్తారు, అన్బ్లాక్ చేస్తారు. కొంతమంది వీక్స్కో, కొంతమంది డేస్కో, కొంతమంది మంత్స్కో వస్తుంటారు. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ ఈ పర్సన్ది. కొంతమందిది on and off. Mood swings కూడా మారుతూ ఉంటాయి. ఒక్కోసారి ఒక్కోలా బిహేవ్ చేస్తారు, ఒక్కోసారి బాగుంటారు, ఒక్కోసారి ఒకలా బిహేవ్ కోల్డ్ బిహేవ్ చేస్తూ ఉంటారు అనమాట. On and off situation. But ఈ పర్సన్ రాకుండా ఉండరు, కానీ వస్తారు, సడన్గా వస్తారు, వెళ్తారు. ఇది ఈ పర్సన్ కొంతమందికి ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ లాంటిది.
సో ఫైనల్లీ మీకు ఈ పర్సన్ విషయంలో కొంచెం కాంటాక్ట్ తీసుకోవాలని ఉంది. మీ మధ్య ఉన్న దూరం వల్ల మీరు చాలా ఓవర్ థింక్ చేస్తున్నారు. కానీ మీ పర్సన్ మీద ప్రేమ అయితే ఉంది, కానీ ఓవర్ థింక్ ఎక్కువగా చేస్తున్నారు. చాలా బాధపడుతున్నారండి. ఎందుకు ఇలా జరిగింది, ఎందుకు ఇలా జరిగింది, ఎందుకు ఇలా గొడవలు జరుగుతున్నాయి, ఎందుకు ఇలా మనస్పర్ధలని చాలా చాలా ఓవర్ థింక్ చేస్తున్నారు. మీ మధ్య ఉన్న దూరం వల్ల మీరు చాలా చాలా ఓవర్ థింక్ ఇంకా వెయిట్ చేస్తున్నారు. ఇప్పుడు దూరంగా ఉన్నందుకు చాలా బాధపడుతున్నారు. సో మళ్ళీ మీ పర్సన్ కమ్బ్యాక్ ఇస్తేనే మీరు సంతోషంగా ఉంటారనేది అర్థమైంది. మీరు మీరు సెల్ఫ్ లవ్ చేసుకోవాలనుకుంటున్నారు, కానీ కొంచెం అవ్వట్లేదు. ట్రై చేస్తున్నారు కానీ అవ్వట్లేదు. ఎక్కువగా మీ పర్సన్ కమ్బ్యాక్ ఇస్తేనే బాగుండు అనుకొని ఎక్కువగా చూస్తున్నారు. సో టోటల్లీ మీకు ఆనందం మళ్ళీ మీ పర్సన్ కమ్బ్యాక్ ఇస్తేనే వస్తుంది. సో వెయిట్ చేస్తున్నారు, కంట్రోల్గా ఉన్నారు, బట్ కంట్రోల్ ఎక్కువగా ఉంది మీకు, కంట్రోల్ చేసుకుంటున్నారు మీరు కూడా. సో అవతల వ్యక్తికి పదే పదే ఇగ్నోర్ చేస్తూ ఉంటే బాధ అనిపిస్తుంది కదా. సో మీరు కూడా ఏంటి అంటే మీరు కూడా అర్థం చేసుకున్నారు, సెల్ఫ్లో ట్రై చేస్తున్నారు అండ్ చాలా మిస్ అవుతున్నారు, కానీ ప్రతిసారి చేసి చేసి తక్కువైపోవాలనుకోవట్లేదు. ఓకేనా? చాలా స్ట్రాంగ్గా ఉంటున్నారు. అలాగే ఉండండి అండ్ సెల్ఫ్ లవ్లో ఉండండి. మీరు కూడా కాంటాక్ట్ అవుదామని ట్రై చేస్తున్నారు, వాళ్ళ కాంటాక్ట్ వస్తే బాగుండని అనుకుంటున్నారు, లేదా మీరైనా ట్రై చేయాలనుకుంటున్నారు. ఓకేనా? సో మీకు కూడా ఇక్కడ కొంతమంది ఏదో వాళ్ళకి సంథింగ్ వాళ్ళకి వాళ్ళ గురించి తెలుసుకోవాలి, మీ పర్సన్కి కాంటాక్ట్ అవ్వడం, ఒకసారి అడగాలి, ఒకసారి వాళ్ళని వాళ్ళ గురించి తెలుసుకోవాలి అని బాగా ఆతృతతో ఉన్నారు. కొంతమంది స్టెప్ వేస్తారు, కొంతమంది కంట్రోల్గా ఉంటారు. సో చూద్దాం. కొంతమంది ఏంటంటే వాళ్ళు చేస్తారేమోనని ఇంట్రెస్టింగ్గా ఎదురు చూస్తున్నారు. సో అగైన్ కన్ఫర్మేషన్, యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో reunion and future. Romantic new beginning వస్తుందండి. రొమాన్స్ రాబోతా ఉంది మీ రిలేషన్లో. ఎస్, ఫాస్ట్గా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ మంత్ ఎండింగ్ లోపు ఎండింగ్ అయిపోతుంది కదా, సో వస్తే గుడ్ లక్. ఈ మంత్ ఎండింగ్ లోపు ఛాన్స్, లేకపోతే నవంబర్ ఎండింగ్ లోపు, డిసెంబర్ ఎండింగ్ లోపు చాలా మందికి అవకాశాలు ఉంటాయి. ఓకేనా? రీయూనియన్ అండ్ మళ్ళీ రిలేషన్ కంటిన్యూ, మళ్ళీ రిలేషన్లో రొమాన్స్. సో మళ్ళీ కంటిన్యూషన్ ఉందండి రిలేషన్. మీరు మాట్లాడుకోవటం వల్ల, కమ్యూనికేషన్ అనేది అనుకోకుండా ఫాస్ట్గా జరగటం వల్ల, క్లియర్గా మాట్లాడుకోవడం వల్ల, మళ్ళీ మిస్ అవ్వడం వల్ల మళ్ళీ దగ్గర అవుతారు. సో మళ్ళీ మాట్లాడుకొని మళ్ళీ దగ్గర అయ్యి మళ్ళీ రిలేషన్ని మళ్ళీ కంటిన్యూ చేస్తారు. ఏవైతే ప్రాబ్లమ్స్ వస్తున్నాయో ఆ ప్రాబ్లమ్స్ అన్ని వదిలేసి మళ్ళీ మీ పర్సన్ ఒకటవుతారు కమ్యూనికేషన్ వల్ల, మాట్లాడుకోవడం వల్ల. సో మళ్ళీ మీ రిలేషన్లో రొమాన్స్ వస్తుంది, మళ్ళీ హ్యాపీనెస్ వస్తుంది, మళ్ళీ కంటిన్యూ అవుతుంది మీ మీ రిలేషన్. ఓకేనా? సో క్లెయిమ్ చేసుకోండి అండ్ కామెంట్లో త్రిబుల్ ఫోర్ అని పెట్టండి. అండ్ మీకు ఎక్కువగా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటే triple four, triple two, triple three, triple five, ఇలా ఏంజల్స్ నెంబర్స్ ఏం కనిపించినా గుడ్ సైన్. బటర్ఫ్లైస్, రెయిన్బో కూడా కనిపిస్తూ ఉంటుంది. డ్రీమ్స్లోకి మీ పర్సన్ కూడా వస్తుంటారు. ఇవన్నీ మంచి సంకేతాలు అనమాట. మీ రిలేషన్లో హ్యాపీనెస్ వస్తుంది. అండ్ మీకు మంచి జరిగేటప్పుడు ఏంజల్స్ ఎప్పుడు మీకు గైడెన్స్ ఇస్తూ ఉంటారనమాట. మీ లవ్లో మంచి టర్నింగ్ ఉందన్నప్పుడు, మీ లైఫ్లో మంచి టర్నింగ్ పాయింట్ ఉందన్నప్పుడు ఇలాంటివన్నీ కనిపిస్తూ ఉంటాయి. సో మీ మీ నేను మీతో ఉన్నాను, మేము మీతో ఉన్నాం, భయపడొద్దని యూనివర్స్ మీకు ఏంజల్స్ నెంబర్స్ ద్వారా చెప్తూ ఉంటారు. కాబట్టి మీరు ధైర్యంగా ఉండండి. అవి చూసినప్పుడు గ్రాటిట్యూడ్ అని చెప్పుకోండి మనసులో ఏంజల్స్ నెంబర్ చూసినప్పుడు. అలాగే వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా పాజిటివ్ వైబ్స్ మీకు కనెక్ట్ అవుతాయి, ఎందుకంటే వెరీ పాజిటివ్ రీడింగ్. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియో చాలా మోటివేషనల్గా, హెల్పింగ్గా ఉంటాయి. సో ఇప్పుడు వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో సబ్స్క్రైబ్ చేసుకుంటే thank you so much. చేసుకోకపోతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.